అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే గనక శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు తెలివితేటలను అయితే ప్రదర్శించాల్సి ఉంటుంది. ఈరోజు ఉదయం పూట మీరు మీరు ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించిన తర్వాత మీరు ఐదుగురు బ్రాహ్మణులకు, పేద బ్రాహ్మణులకైతే అన్నదానం చేయాలి. ఇలా చేసినట్లయితే మీకు దోష నివారణ జరిగి ఎవరి వల్ల ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. కొంతమంది ఈరోజు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ధైర్యాన్ని సేకరించడం ద్వారా మీరు అడ్డంకులన్నీ అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రాజెక్ట్ యొక్క బాధ్యత విద్యార్థిని విద్యార్థులకు అప్పగించబడుతుంది. మంచి ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ప్రశాంతంగా ఉండటం ద్వారా మీ పనులు జరుగుతాయి. అధిక ఒత్తిడి అనేది పనితీరు కారణంగా శారీరక బలహీనత అనేది పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి పని నుండి విశ్రాంతి తీసుకోవాలి మరియు మనసును ప్రశాంతంగా ఉంచాలి. ఆర్థిక స్థితి గురించి చూస్తే పరిస్థితిని మెరుగుపరచడానికి, డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను వెతకడం జరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క ఖర్చును పూర్తి చేయడం కొరకు అధికంగా ధనమును ఖర్చు చేస్తారు మరియు జీవిత భాగస్వామి అనారోగ్యం కొరకు డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు అవుతుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. మరియు ఈరోజు రాశివారు పరీక్షల కోసం ప్రిపేర్ అయినటువంటి వారు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. ఎక్కువగా మీరు టెన్షన్ తీసుకోకుండా ప్రశాంతంగా ఉండటం ద్వారా మీరు పనులను నిర్వహించాలి. టెన్షన్ అనేది మీకు మనసులో రావడం వలన మీకు మనసు కలత చెందిపోతుంది. దాని కారణంగా మీకు ఈరోజు మరి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండటం ద్వారా మాత్రమే మీ పనులు అనేవి జరుగుతాయి. విద్యతో సంబంధం ఉన్న వారు తప్పకుండా ప్రయోజనాన్ని అందుకోవడం జరుగుతుంది. ఆకస్మికంగా డబ్బు ఎక్కడి నుండైనా సరే చేతికి అందుతుంది. ఈ రోజు సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే పనులు చేస్తారు. ఈ రోజు రాశివారు కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. విద్యారంగంలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ప్రయాణం నుండి పూర్తిగా లాభం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ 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 తీసుకోవడం వల్ల మాత్రమే మేలు కలుగుతుంది. కొద్దిగా మీరు అశ్రద్ధ తీసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం చెడిపోతుంది. సరైన నిద్ర మీకు చాలా అవసరం అవుతుంది. ఈరోజు ఎక్కువగా మరి నూనెలో వేయించిన ఆహార పదార్థాలను నివారించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా అన్ని పనులను కూడా కొనసాగించాలి. వేగంగా మీరు ఈరోజు పనులను పూర్తి చేయాలనే ఆలోచనలో ఉంటారు. అవిపోయిన పనులు ఏమైనా పెండింగ్ పనులు ఉన్నా కూడా వాటిని వాటిని పూర్తి చేసుకోగల సామర్థ్యాన్ని అయితే రోజు మీరు కలిగి ఉంటారు. నిరుద్యోగుల ఉద్యోగం కోసం చేసే ప్రయత్నంలో ఒక వార్త అందుకోవడం వల్ల వారికి మేలు కలుగుతుంది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. అనవసర వాదవాద తగవులకు దూరంగా ఉండాలి, చర్చలకు దూరంగా ఉండాలి. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు పెరగడానికి చాలా విషయాలు అనేవి దోహదపడతాయి. ఈ రోజు రాశి వారికి మాత్రము వాతావరణం యొక్క సంబంధాలలో మెలకువగా ఉండడం చాలా అవసరం అవుతుంది. మరియు ఈరోజు అనారోగ్య సమస్యలు ఉన్న వారు మాత్రము యోగా వ్యాయామం చేయాలి, ప్రాణాయామం చేయాలి, సాధన చేయాల్సి ఉంటుంది. మరియు ఈరోజు మీరు ఇష్టదేవత విగ్రహాన్ని పూజించాల్సి ఉంటుంది. మరియు పేదలకు అన్నదానం చేయాలి, బట్టలను దానం చేయాలి, శుభప్రదంగా ఉంటుంది. మహిళలకు ఉన్నటువంటి పాదాలలో నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సంబంధాలలో సామరస్యం పెరిగిపోతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారికి కూడా శుభదినముగా ఉంటుంది. తప్పకుండా వారు వారికి పెద్దల యొక్క అనుమతి లభించే అవకాశం కనిపిస్తుంది. మరియు ఈరోజు వివాహం కొత్తగా వివాహం చేసుకున్న వారికి కూడా శుభదినముగా ఉంటుంది. లక్కీ సంఖ్య యాభై తొమ్మిది మరియు లక్కీ కలర్ ఆలివ్. పరిహారంలో మరి ఈ రోజు రాశివారు మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. మరియు అక్కడ ఉన్న పేదలకు అన్నదానం చేయాలి. చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.